గూగుల్ తాలూకది మనం అందరూ మాట్లాడుకోవాలనంటే ఒక చరిత్రాత్మకమైనటువంటి పెట్టుబడి. ఎన్నో పెట్టుబడులు మనం చూస్తున్నాం, కానీ డేటా సెంటర్ ఏదైతే మన గూగుల్ విశాఖపట్నంలో పెడుతుందో నా భూతో నా భవిష్యత్ అన్న విధంగా ప్రపంచంలోనే అతిపెద్ద డేటా సెంటర్గా గూగుల్ తన తాలూకా ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ కూడా ప్రపంచంలో ఎక్కడ చేస్తుందో అన్నిటికంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ విశాఖపట్నంలో చేసింది. అది రాష్ట్ర ప్రజలందరూ కూడా హర్షిస్తున్నారు, అభినందిస్తున్నారు. దానికి ప్రత్యేకంగా లోకేష్ అన్న గారు చాలా కృషి చేసి కేంద్ర ప్రభుత్వం తాలూకా సహకారంతో తీసుకొని వచ్చారు. అయితే రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆ యొక్క ఉత్సాహంలో ఆ పండుగ వాతావరణంలో ఉంటే దాన్ని ఏం చేయాలో జీర్ణించుకోలేక ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు దాన్ని కూడా ఈరోజు విమర్శించే పరిస్థితికి వచ్చారనంటే ఒక్కసారి ఆలోచించుకోవాలి వాళ్ళు కూడా. వాళ్ళైతే 5 సంవత్సరాలు ఒక్క పెట్టుబడి ఒక్కటి సరైన తీసుకొని రాలేదు. ఈరోజు మనం జాతీయ అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడులు తీసుకొని వస్తే సహకరించాల్సింది పోయి బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని ఈ రోజుకి కూడా ప్రతిపక్షంలో కూర్చొని బ్రాండ్ ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడానికి కంకణం కట్టుకొని పనిచేస్తున్నారు. అసలు ఎన్ని ఉద్యోగాలనంటే ఈరోజు డేటా సెంటర్స్లు బయట ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటిని కూడా పోల్చుకొని మనం చేస్తే 1,88,000 మందికి ఈ డేటా సెంటర్ పూర్తయి ఇండైరెక్ట్గా డైరెక్ట్గా డేటా సెంటర్ తాలూకా జాబ్స్ 1,88,000 మందికి జాబ్స్ రాబోతున్నాయి. అలాగే పెట్టుబడి తాలూకా ఖర్చు ఎంతనంటే 1,35,000 కోట్ల రూపాయల తాలూకా ఖర్చు ఈ డేటా సెంటర్ మీద పెట్టబోతున్నారు. డేటా సెంటర్ అని అంటే వచ్చేది కేవలం డేటా సెంటర్గా, డేటా సెంటర్ అని అంటే కొన్ని బిల్డింగ్లు కట్టాలి. బిల్డింగ్లు కట్టేది మన తాలూకా లేబర్ ఉంటారు, మన తాలూకా ఇంజనీర్స్ ఉంటారు, మన తాలూకా కన్స్ట్రక్షన్ రంగంలో పనిచేసే వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఉద్యోగాలు వస్తాయి. దానితో పాటు ఒక పవర్ ఇండస్ట్రీ, వాటర్ ఇండస్ట్రీ, అక్కడ ఉండే ఫుడ్ ఇండస్ట్రీ, టూరిజం ఇండస్ట్రీ, ఇలా రకరకాల ఇండస్ట్రీస్ అన్నిటికీ కూడా ఒక ఎకనామిక్ యాక్టివిటీ క్రియేట్ అయ్యి 1,35,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక పెట్టుబడి తీసుకొని వస్తే ఉద్యోగాలు రావంటున్నారనంటే ఎంత విమర్శ చేయడానికి హద్దులు లేకుండా ఏ రకంగా ప్రవర్తిస్తున్నారు ఇవి గమనించాలి. అయితే వాళ్ళు ఎంతవరకు ఈ గూగుల్ మీద వాళ్ళు విమర్శన చేస్తే వాళ్ళ అవివేకం, అజ్ఞానం అనేది ప్రజలకు ఇంకా బాగా తెలుస్తుంది. కాబట్టి వాళ్ళకి ఆ రకంగానే మాట్లాడనివ్వండి. ప్రజలు కూడా ఒకసారి గుర్తు చేసుకుంటున్నారు, మనం అసలు ఎందుకు ఓడించాం వాళ్ళకి అనేది ఎవరైనా మర్చిపోతే ఈ గూగుల్ మీద చేసిన విమర్శలకి వాళ్ళకు కూడా అనిపిస్తున్నా దీనికోసమే మనం ఓడించాము, ఇంత అజ్ఞానంతో ఉన్నారు కాబట్టి మనం ఓడించామని ఆ వైసీపీ తాలూకా ఆ యొక్క బ్రాండ్ ఏదైతే ఉందో అది ప్రజలందరికీ కూడా తెలుస్తుంది.
మా పార్టీ నుంచి ఫార్మర్ ఐఎన్డీ మినిస్టర్ అమర్నాథ్ గారు మాట్లాడారు. ఈ రాష్ట్రంలో వాళ్ళు వీళ్ళు అందరూ మాట్లాడుతున్నారు, అన్ని వార్తలు అవుతున్నాయి. మరి మన జిల్లా నుంచి ఉన్నటువంటి ప్రముఖ నాయకుడే మరి మరి ఆయన కూడా ఏదో ఒకటి మాట్లాడాలి కదా, ఆయన వార్త కూడా కనిపించకపోతే సైడ్ లైన్ అయిపోతారు కదా. ఆల్ ఆఫ్ ఏ సడన్ వచ్చాడు ఆయన, 1,80,000 ఉద్యోగాలు వచ్చేస్తాయి దీనివల్ల అన్నాడు. ఏంటిది? నాకు దానికి బేస్ ఉండొద్దా? మీరు చెప్పారు 1,80,000 ఉద్యోగాలు వస్తాయి, ఇదిగో పలానా రకంగా వస్తాయి, గూగుల్ డేటా సెంటర్ పెట్టడం వల్ల దీనికి యాన్సిలియర్గా అలా వస్తుంది, ఇల్లు వస్తుంది, ఇల్లు వస్తుంది, దీనివల్ల ఇన్ని ఉద్యోగాలు, లేకపోతే దీనివల్ల ఇన్ని కోట్లు ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ చెప్పాలి కదా. వచ్చావు నీకు వార్త కావాలి, 1,80,000 ఉద్యోగాలు ఎన్నన్నారైనా 88, 1,08,000 ఏదన్నారు, 80,000 ఉద్యోగాలు వస్తా అన్నారు. ఆ మాటలకేమో వీళ్ళు టె అని ఒక బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి స్లో మోషన్లో ఒక వీడియో రిలీజ్ చేయడం, మళ్ళీ ఈయన ఢిల్లీ వెళ్ళిపోవడం. ఏంది ఇది? నాకు అర్థం కాదు. వార్తల కోసం అలాంటి మాటలు మాట్లాడకూడదు, బాధ్యతగా వ్యవహరించాలి. కేంద్ర మంత్రిగా ఉన్న మీరు ఏదో యథాలాపంగా అలా మాట్లాడకూడదు. మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మేము నోటికి ఏదో వస్తే మాట్లాడతాం. మీరు బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్నారు, మీరు అలాంటి అబద్ధాలు ఎందుకు చెప్తారు? మీ కూటమిలో ఎమ్మెల్యే ఆయన స్వయంగా ప్రెస్ ముందుకు వచ్చి చెప్పాడండి, అవే ఏం ఉద్యోగాలు ఎటు రావండి, అదంతా కంప్లీట్లీ క్లోజ్డ్ సర్క్యూట్, అది కనీసం బయటగా లోపలికి వెళ్ళదు, లోపలికి వెళ్ళి బయటకు రాదు, అలాంటి దానికి ఉద్యోగాలు అనుకుని చెప్పి చెప్పాడు. ఆయన తెలిపాను కదా. ఈ మన మంత్రి గారు వచ్చి, మన ఎంపీ గారు వచ్చేమో ఈ 1,00,000 ఉద్యోగాలు వచ్చేస్తాయి, దీనికి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏం మాట్లాడి అది కరెక్ట్ కాదు అది అని అలాంటి అబద్ధాలు అన్నీ చెప్తారు ఆయన, అన్నీ అబద్ధాలు. కేంద్ర మంత్రి గారు ఇంకా ఆయన పనితీరునైతే మార్చుకోవాలి. అంటే మన జిల్లా వాసి అన్న ఒకే ఒక్క భావనతో ఆయన అవుట్ అండ్ అవుట్గా బంబార్డ్ చేయడానికి ఇష్టపడడం లేదు. కానీ మీరు జిల్లాకు చేసింది ఏంటండి? What is your mark in this district? What is your mark in state of Andhra Pradesh? కేవలం మా జిల్లా వాసికి కేంద్ర ప్రభుత్వంలో ఒక అత్యున్నత పదవి వచ్చింది కాబట్టి మా జిల్లా వాసిని మేమే అవమానించుకుంటామా అని ఒకే ఒక్క ఆలోచన, అంతే తప్ప otherwise what is your mark? వస్తారు మీడియా ముందు చక్కగా మాట్లాడగలరు మీరు. బ్రాండ్ ఏపీ నాకు అదే ఏంటి నాశనం చేస్తున్నాం అది చెప్పాలి కదా.